రుణమాఫీ జరగకపోయా, పంట కూడా ఇట్లున్నది,
సంవత్సరానికి 2 పంటలకు మాపన్నారు సార్, ఒక్కటి కూడా లేదు,
ఏ నడపంగనా
అది కూడా చేయలేదు.
ఏది లేదు.
మరి ఏంది పరిస్థితి?
ఇక ఇంకో
ఏంది మరి దీని పరిష్కారం?
కొంచెం డిస్కషన్ ఉన్నప్పుడు సౌండ్ బంద్ చేయమని చెప్పి తెలుగులో వాడారు
అనేది కలల.
ఏం పేరు నీ పేరు?
రుణమాఫీ లేదు, ఏది లేదు.
అనితమ్మ. గట్టిగా అర్థమవుతుంది.
నా అటు పక్కన ఆయన నడితే ఇటు పక్కన నువ్వు నడుతున్నావు, నేనేం చేయాలి చెప్పు?
రోజుకి ఎన్ని కిలోలు ఏరుతావు?
మా వీడియోలు కూడా రాని
నీ వస్తాయా నా ఇక్కడ ఏమి రా
అన్న అసలు కాయ చూద్దాం, కాయ దొరుకుతలేదు కదా పంట అన్ని నకిలీయేనా?
మా మా
మందులు మస్తు మందులు కొట్టుకున్నారు, కరెంట్ లేదు,
మధు గారు ముందు వెనక ఏమవుతుంది ఫోటో?
కరెంట్ ఉంటలేదా? 24 గంటలు ఇస్తా అంటుంది సారు.
మాటలు రాని.
5 గంటలా?
ఫోటో
మాట్లాడుతుంది.
పింఛన్లు మంచిగా వస్తలేవు సార్.
ఎవరిది భూమి ఇది?
మధుబాయ్ మీరు అటు వెళ్ళాము, అటే అటు వెళ్ళాము, అటు అటు వెళ్ళు, అటు ఎవరో గుంజుకుంటారా అన్న బాగా ఉంటాయి, బాగుంటాయి.
బాసాని కోటాయి.
ఇటు చూడమ్మా,
ఏం పేరు మీ పేరు?
అటు నుంచి వెళ్ళండి అమ్మా. అన్నారు అనుకుంటున్నారా?
అంటే ఏం చదువుతున్నావు? ఎవరు చదువుకున్నా అంటే 2000 అవుతాయండి
చేపలు అన్నారు కదా సార్,
మరి అలా ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఏం పుట్టుకూర చట్నీ పెట్టినావు? తోటకూర.
మరి అవే కదా సార్, మాకు రేషన్ బియ్యం మీద ఆయన పెట్టింది వైఎస్ఆర్.
మా బాధ కూడా అందం లేదు.
అంతేనా?
మాకు అదే కాంగ్రెస్ ఇండ్లు వచ్చినాయి, ఆ ఇండ్లు కూలుతానాయి. మాకు మళ్ళీ ఇండ్లు కట్టింది, మాకు సౌలతి ఇంది.
30 సంవత్సరాల కింద కట్టించారు మాకు ఇండ్లు, గవ్వే ఇండ్లలో ఉంటాను, అవి కూడా కూలుతానాయి.
2000 జనవరి కొత్త సంవత్సరంలో, జనవరి కొత్త సంవత్సరంలో మన ప్రభుత్వం వస్తుంది.
మళ్ళీ మీరు కట్టిస్తేనే మేము బతకగలుగుతాం.
మీరు అందరు ఓట్లేస్తే 5 లక్షల రూపాయలు ఇస్తా ఇల్లుకు. ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే, ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టుకోనికి 5-5 లక్షల రూపాయలు ఇస్తాం.
అయ్యింది
కానీ మరి నువ్వు అందరికి పోయి చెప్పాలి, ఎందుకంటే ప్రభుత్వం వస్తేనే ఏమన్నా చేయగలం, ప్రభుత్వం లేకుంటే ఏం చేయలేం కదా.
చెప్తాం.
ఇంట్లో ఏమైనా చేయాలంటే పెత్తనం మన చేతులు ఉండాలి, అంతే కదా. నువ్వు పెత్తనం ఇప్పి నీకు 5 లక్షలు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మేము అందరం కలిసి తీసుకుంటాం, మంచిగా చేస్తాం. ఎందుకంటే ఆయనలోనే ఇవాళ ఏ తండకు పోయినా ఏ ఊరికి పోయినా ఇందిరమ్మ ఇల్లే ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక్కటే ఉందా?
మాకైతే లేదు సార్.
ఆయన మాత్రం 10 ఎకరాల.
ఇక్కడ పైగా వచ్చినాయేమో తెలియదు కానీ మా ఊరికైతే ఒక ఇల్లు రాలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.